WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు,
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది.
అమ్మా ఫైన్.
గురుగారు, Maitreya muhurtham గురించి పరిచయం చేసిందే మీరు. సో ఆ Maitreya muhurtham ఉపయోగించుకొని చాలా మంది చాలా రకరకాల ప్రాబ్లమ్స్ ని క్లియర్ చేసుకున్నారు. అప్పులు అవుతేనేవ్వండి, లోన్స్ అవుతాయి, ఏదైనా వాళ్ళకి వాళ్ళు వినియోగించుకొని ప్రతిసారి మీరు ఎప్పుడు వస్తుందో ముహూర్తంతో సహా టైంతో సహా చాలా వివరంగా చాలా క్లుప్తంగా తెలియజేస్తున్నారు. సో దాన్ని వినియోగించుకొని చాలా మంది ఉపయోగపడ్డారు. అయితే మన ఛానల్లో ఫస్ట్ టైం చెప్పబోతున్నారు. సో ముహూర్తాన్ని వినియోగించుకొని ఇంక ఈ నెలలో ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు బయటపడే అవకాశం ఉందంటారు?
తప్పకుండా అమ్మా. ముందుగా WiN Bhakthi ప్రేక్షకులకు మైత్రేయ ముహూర్తముకు సంబంధించి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారికి అమ్మవారి యొక్క అనుగ్రహము ఎల్లవేళలా ఉండుగాక. Maitreya muhurtham అంటేనే ఎంతో అద్భుతం. ఇది ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఒక బంగారు బాతులాగా కావచ్చును, అదేవిధంగా ఒక అమ్మవారి యొక్క ఆజ్ఞలాగా కావచ్చును, ఎక్కడ రివీల్ చేయకుండా కేవలం ఒక ఛానల్లోనే చెప్తూ రావడం జరిగింది. ఇప్పుడు మన ఛానల్లో చెప్పడం జరుగుతున్నది. మరి ఈ Maitreya muhurtham నెలలో 2 సార్లు వస్తుంది మనకు. ఎలాంటి అప్పులున్నా కూడా మనీ రిలేటెడ్ ఇక్కడ మాత్రమే చెప్తున్నా. మీరేదో ఈ Maitreya muhurtham రోజు వినియోగించుకొని ఇంట్లో నేను కూర్చుంటాను అంటే కాదు. ఇది మధ్యతరగతి జీవితాలకు కావచ్చును, లేదా ఎవరికైనా నా రెమెడీస్ అన్నీ వారికే ఉంటాయి ఖచ్చితంగా కూడా, 100% కూడా.
అవును అవును అవును.
ఎందుకంటే ఇవాళ రేపు
పెద్ద పెద్ద పూజలు హోమాలు చేసుకోలేని వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి మీ రెమెడీస్ అన్ని.
అప్పు అనేటువంటిది అందరికీ ఉంది. అప్పు లేదు అనేటువంటి వారు ఎవరు లేరు.
అవును గురుగారు, అవును, ఎవరు తోచినంత వాళ్ళకు ఉంది.
సో ఇక్కడ 1,00,000 రూపాయల అప్పు అంటే ఏమిటి, 10 లక్షల అప్పు అనగా ఏమైనా, 10,000 అప్పు అయినా కూడా వారికి భారంగానే ఉంటుంది.
అవును
సో వారి వారి శక్తానుసారంగా
అవును.
వారి అవసరం నిమిత్తం ఒక బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి ఉన్నారు. సో దాన్ని మనం రిలీజ్ చేయలేకపోతున్నారు. వీరు పెట్టినటువంటి గడియల లేదా ఆ యొక్క సిచ్యువేషన్ ఆ విధంగా ఉంటుంది.
ఒక 10 లక్షలు ఉంటే ఇవ్వండి, మళ్ళీ నేను ఒక 3 months 6 monthsలో ఇస్తాను పలానా ఇంట్రెస్ట్ ప్రకారంగా అని ఒక 10 lakhs తెచ్చుకుంటారు, లేదా 20 lakhs తెచ్చుకుంటారు, లేదా 1 crore తెచ్చుకునేవారు ఉన్నారు, లేదా 1 లక్ష తెచ్చుకునేవారు ఉన్నారు. ఇట్లా ఈ రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో అప్పులల్లో ఉన్నారు. ఇక ఈఎంఐస్ అంటే దాని సబ్జెక్టు వేరు. ఒక సొంత ఇంటి కలకు కొంత అమౌంట్ పే చేసుకున్నారు, ఒక ఈఎంఐ పెట్టుకున్నారు, అది కట్టుకోవాల్సిందే, అది వేరే రెమెడీ, దానికి చెప్దాం. ఇక కార్ లోన్ కావచ్చు, అది వేరు. సో ఇక్కడ ఎప్పుడైతే మీరు ఒక వ్యక్తి నుండి మీరు ఒక మనీ తీసుకున్నారో, ఈ మనీకి సంబంధించి గోల్డ్ లోన్స్కి సంబంధించి ఇది మీరు ఈ మైత్రేయ ముహూర్తంలో క్లియర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంట్రెస్ట్ మీరు 5,000, 10,000, 3,000 లేదా ఎంతో కొంత కడుతూ ఉన్నారు. ఈ Maitreya muhurtham సమయానికి మీరు ఏం చేయాలి అంటే వారికి కొంత అమౌంట్ పంపించాలి. 2 times online PhonePe లేదా గూగుల్ పే చేయాలి. మూడవసారి బై హ్యాండ్ క్యాష్ ఇవ్వాలి.
Okay.
Okay,
okay.
2 times వారికి ఫోన్పే గూగుల్ పే చేసే సందర్భాలలో ఒకవేళ వారు అందుబాటులోనే ఉన్నారు అంటే వెళ్ళి క్యాష్ ఇచ్చేసేయండి, అందుబాటులో ఉన్నారు అంటే. ఇక్కడ కొందరు 20 రూపీస్ 100 రూపీస్ ఏదో అట్లా అట్లా కూడా చేయొద్దు. యూనివర్స్ దానికి మనం కృతజ్ఞతా భావం, 1 లక్ష రూపాయలు అప్పు ఉంది, 20 రూపాయలు కొడతారా కదా. సో అలా కాకుండా ఒక 1000, 2000 మ్యాక్సిమం అలా మీరు వారికి గూగుల్ పే ఫోన్పే చేయాలి. వారికి చెప్పండి, ఈ అమౌంటు అసలులో నుండి బట్ మీకు ఇచ్చే ఇంట్రెస్ట్ నేను 1 lakh ఇస్తా, 10 lakhsకి ఇస్తా, ఒక 1000 నేను మీకు కొడుతున్నా, 10,000 కొడుతున్నా, ఉండనివ్వండి, మీకు ఇంట్రెస్ట్ నేను కడతా. నాకు ఒక గురువుగారు చెప్పి ఉన్నారు, ఈ ముహూర్తంలో మీకు అమౌంట్ నేను పే చేస్తే మీ అప్పు నేను త్వరగా తీర్చుకునేటువంటి ఉపాయం కానీ లేదా మార్గం కానీ నాకు దొరుకుతుంది, అవునా కాదా?
అవును.
ఈ విధంగా వారికి చెప్పి వారికి చేయండి, వారి మనసు కనెక్ట్ అవుతుంది అక్కడ, అవునా ఓకే అనుకుంటారు.
ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. అవును, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కూడా.
ఇక ఏదో మాటలు లేవు, డబ్బులు ఇచ్చాడు, తీసుకున్నాం, అయిపోయింది, తిరిగి మనం సమయానికి ఇస్తలేం, సతాయిస్తున్నాం. ఈ సందర్భంలో మరి నేను 1000 రూపాయలు కొడితే యాక్సెప్ట్ చేస్తాడా? నేను 10,000 కొడితే యాక్సెప్ట్ చేస్తాడా? చేస్తాడు.
ఎందుకు చేయరు? మా చేస్తారు. మాట్లాడే పద్ధతి 10 మెట్లు కాదు, ఇంకా ఇంకా 100 మెట్లు కిందికి దిగి వారికి చెప్పి మాట్లాడండి.
పద్ధతిని బట్టి
ఒకటి. రెండవది, ఈ సమయంలో గోల్డ్ లోన్స్లో గోల్డ్ బంగారం తాకట్టులో ఉంటే ఎంతో కొంత మనీ కట్టేయండి. ఇప్పుడు రేపు 8వ తారీఖు వస్తుంది ఉదాహరణకు, జనవరిలో 8వ తారీఖు, సమయం లాస్ట్లో చెప్తా. ఈ సమయంలో ఈ 8వ తారీఖు అంటే మ్యాక్సిమము ఈఎంఐస్ కానీ లేదా లోన్స్ కూడా కట్టుకోవచ్చు 10వ తారీఖు లోపు.
అవును.
ఈ 8వ తారీఖులో మనం చెప్పిన సమయానికి సార్ బాగుంది సమయము, చక్కగా ఆ సమయంలో బ్యాంకు వెళ్ళి లేదా వారి నెంబర్ ఉన్నా కూడా ఫోన్పే గూగుల్ పే చేసేసుకోండి.
గురుగారు, చాలా మందికి ఫోన్పే గూగుల్ పే కూడా ఉండదు. సో అలాంటి వాళ్ళు ఏం చేసుకోవాలి మరి?
అదే ఇప్పుడు వారు కూడా ఒక వైట్ పేపర్ తీసుకొని ఒక లెటర్ రాయాలి. చక్కగా కూడా ఒక లెటర్ ఏ విధంగా అంటే, ఫలానా వ్యక్తికి నేను ఇంత అమౌంట్ ఇవ్వాలి, అందులో నుండి ఇంత అమౌంట్ నేను ఇస్తున్నాను, Maitreya muhurtham సమయంలో వీరికి అప్పు నేను తీరుస్తున్నాను, చాలా సంతోషం చెప్పి రాసి ఒక ఎన్వలాప్ కవర్ తీసుకొని వారికి ఎంత అమౌంట్ అయితే ఇవ్వాలనుకుంటున్నామో మనము ఆ అమౌంట్ అక్కడ పెట్టేసి దానికి ఒక 116 కానీ లేదా 111 కానీ లేదా 1 రూపీ కానీ 9 రూపీస్ కానీ యాడ్ చేయాలి. ఉదాహరణకు 1000, 1116, 10,000, 10,116 లేదా 10,001 రూపాయి ఇట్లా కలిపి ఆ అమౌంట్ను ఎన్వలప్ కవర్లో పెట్టి పూజా మందిరంలో పెట్టి దానిపై ఒక దీపారాధన చేయాలి.
ఓకే. ఓకే.
దానిపై ఒక దీపారాధన చేసి ఆ దీపారాధన చేసిన తర్వాత కనకధార స్తోత్రం కానీ లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు కానీ చదువుకోవాలి.
ఓకే.
చదివిన తర్వాత వారు రేపు లేదా మర్నాడు లేదా మర్నాడు తిరుగు వారం వెళ్ళే లోపు ఈ అమౌంట్ను వారికి చేర్పించే ప్రయత్నం చేయాలి.
ఓకే.
తిరుగు వారం వెళ్ళే లోపు ఈ అమౌంట్ను వారికి ఎవరితోనైనా మీరైనా పంపండి, ఎవరితోనైనా పంపించండి, వారికి చేరాలి.
వాళ్ళకి చేరాలి.
సంకల్పం అదే కదా.
అదే కదా.
సో మరి ఈ అమౌంట్ను మళ్ళీ వేరే రకంగా యూజ్ చేయొద్దు, విన్నారా? ఏదో ఎమర్జెన్సీ వచ్చిందని ఈ అమౌంట్ వేరే యూజ్ చేస్తే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. సో అది వారి కోసం తీసి పెట్టినటువంటి అమౌంట్ను అది వారికి ఇచ్చేసేయాలి, అంతే. ఇలా మైత్రేయ ముహూర్తాన్ని మీరు వినియోగించుకున్నట్టయితే తప్పకుండా 30 లక్షల అప్పు తీర్చినటువంటి వారు మన క్లయింట్స్ ఉన్నారు. 10 లక్షల అప్పు తీర్చుకున్నటువంటి క్లయింట్స్ ఉన్నారు. 10,000 అప్పు తీర్చుకున్నటువంటి క్లయింట్స్ ఉన్నారు. చెప్తున్నా కనుక నమ్మకంగా చేసుకోండి. 3 సార్లు Maitreya muhurtham వినియోగించుకోండి. 2025 జనవరిలో ఈ 8వ తారీఖు రాబోతున్నటువంటి Maitreya muhurtham మనకు సుమారుగా మధ్యాహ్నము 12:18 నుండి 2:06 వరకు ఉన్నది. మధ్యాహ్నము 12:15 వేసుకోండి. 12:15 నుండి మనకు 2:10 వరకు వేసుకోండి మళ్ళీ. సో 12:30 నుండి 1:30, 2, ఈ 2 గంటల సమయంలో బిఫోర్ అక్కడ పోయి ఉండండి. మీరు 12 o'clock కల్లా అక్కడ ఉండండి, 11:30 కల్లా అక్కడ ఉండండి. వారికి ఎగ్జాక్ట్లీ రిమైండర్ పెట్టుకోండి, ఈ సమయానికి అమౌంట్ కొట్టాలి అని. అందరూ 12:30 కల్లా మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకుంటే దాని పవరు జనరేట్ అయ్యి ఆ యొక్క ముహూర్త బలం పెరిగి తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. అప్పు 3 సార్లు వినియోగించుకోండి అని చెప్తున్నా, ఇంతే. దీనివల్ల అప్పు తీరేటువంటి మార్గములో ఇదొకటి. ఉద్యోగాలు కూడా కొందరు అప్లై చేసి, జాబ్ అప్లై చేసి, ఈ సమయంలో నా అబ్బాయికి జాబ్ వచ్చింది, my thank you universe అని లెటర్ రాసి జాబ్ వచ్చినటువంటి వారు కూడా ఉన్నారు. కనుక ఈ విధంగా మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
చాలా చక్కగా, అంటే అడిగే పద్ధతి, వాళ్ళు చెప్పే పద్ధతి కూడా ఎంత సౌమ్యంగా ఉండాలో కూడా చెప్పారు గురుగారు. నిజంగా అలా చెప్తే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, అవతల మనిషి ఎంత కోపిష్ట అయినా కూడా. సో అలాగే చాలా మందికి ఆర్థిక ఇబ్బందులతో బాగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం, మీ ద్వారా చాలా మందికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అందరూ వినియోగించుకోండి. ఫ్రీగా చెప్తున్నారు గురుగారు, పైగా టైంతో సహా. నమస్తే గురుగారు.